తాగండి, తాగురా నా రంగ, తాగురా, తాగు.
తప్పదండా? ఓకే ఓకే.
ఇంకా కొంచెం. నా బుజ్జి, నా చిట్టి కాదు, మీకోసమే నేను జోడా కలిపానండి. ఏమీ కాదు, తాగరా నా బంగారు, నా రాజా, తాగు నాన్న, ఏమీ అవ్వదు. బాగా తాగు.
ఫస్ట్ నైట్ ఫస్ట్ నైట్ ఇంకెక్కడ ఫస్ట్ నైట్? ఇంకెక్కడ?
ఒరే ఒరే నాన్న, కొంచెం తాగరా.
Good night.
ఏం చేయబోతుందండి?
సంథింగ్ స్పెషల్ లాగా ఉంది, చూద్దామా?
చేతులు కట్టేసి తాగించాలనుకుంటున్నావా?
కాదు నాన్న, తాగడం మానిపించడానికి.
తాగడం మానిపిస్తావా? అదెలాగా?
హాయ్, చూసావా? ఎలక చెల్లి లోపలికి ఎల్లు చెల్లి. లవ్లీ. ఎలా ఉంది, ఎలా ఉంది, బాగుందా, ఎలా ఉంది? నువ్వెంత అరిచినా నేను తీయను, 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 తీయనంటే తీయను.
ఎలకని తీసేవే బాబు, నీకు దండం పెడతాను, ఎలకని తీసేవే బాబు. నీ దండం పెడతానే, ఎలకని తీసేవే.
It's okay for you.
ఎలకని తీసేవే, నీకు దండం పెడతాను, వదిలేవే.
ఇంకా ఎప్పుడైనా తాగుతావా?
తాగను, కొట్టను,
అమ్మా నాన్నని కొడతావా? నన్ను కొడతావా?
కొట్టను, ఉంటా.
మర్యాదగా ఉంటావా? ఓకే ఓకే, తీస్తాను.
తీసేవే, నీ దండం పెడతాను, ఎలకని తీసేవే.
ఉండు ఉండు, బయట రావే నా చెల్లి.
వద్దు బాబా,
ఇంకోసారి తాగేవో ఓకేనా?
వద్దే, తాగను.
ఇలా చేస్తే మందు మానేస్తాడని తెలుసుంటే ఈ ఎలకేం కర్మ, ఏకంగా పంది కొక్కనే తోసేద్దును.
వినపడుతుందండి.
అయ్యో వదలండి.
ఇదిగో ప్లీజ్.
అయ్యప్ప కొండకెళ్ళిన మామయ్య గారు వచ్చేస్తున్నారు కదా, అంతలోనే ఇంత తొందర?
దీక్ష ఫార్టీ వన్ డేస్, అంతకు ముందు టెన్ డేస్, ఆయన కొండకెళ్ళి టెన్ డేస్ అంటే సిక్స్టీ వన్ డేస్. ఇంకో థర్టీ నైన్ డేస్ ఇలాగే ఉంటే హండ్రెడ్ డేస్ ఫంక్షన్ చేసుకోవాలి.
అయ్యో వదలండి.
అన్నయ్య,
ఏంట్రా
చిరంజీవి కొత్త సినిమా వచ్చి వారం రోజులైంది, ఇప్పటికైనా పంపించు అన్నయ్య.
చిరంజీవి కొత్త సినిమా గజనీ మహమ్మద్ ఎన్నిసార్లు దండెత్తాడురా?
గజనీ మహమ్మద్, గజనీ మహమ్మద్, గజనీ.
వెళ్ళు చదువుకో పో. పో.
అయ్యో ఎందుకండి పాపం చిన్నపిల్లాడు ఏదో సరదాగా అడుగుతుంటే.
నేను చిన్నపిల్లాడిని. అదిగో నాన్నగారు వచ్చారు. నాన్నగారు స్వామి హారిక, నాన్నగారి దీక్ష పూర్తయింది కదా, ఇక మనం మన్మథ దీక్ష తీసుకుందాం.
అయ్యో, వదలండి, అందరూ ఇంట్లో ఉన్నారండి.
ఎవరు లేకపోతే ఓకేనా? చూడు అందరినీ ఎలా పంపిస్తాను.
గజనీ మామదు ఏటి నాన్న జలం రాసి రాసుకో.
ఒరే పండు, దురదగా ఉందరా. ఏ నా ఆశలో ఆ దురద కాదురా, పేకాటాడి చాలా రోజులైంది, వెళ్ళి నా ఫ్రెండ్స్ని పిలుచురా.
మరి
అయ్యప్ప దగ్గరికి వెళ్ళి రాగానే ప్యాకెట్ ఏంటి నాన్న? ముందు అక్కలకి ప్రసాదం ఇచ్చిరండి.
నువ్వు వెళ్ళిచ్చిరారా.
ఓ అయ్యప్ప దగ్గరికి వెళ్ళి వచ్చిన వాళ్ళు ఇస్తేనే ఆ ప్రసాదానికి power. Ayyappa is a most powerful god.
స్వామి శరణమయ్యప్ప,
వెళ్ళిరండి.
అబ్బా వెళ్ళి రండి అంటావేంటి? నువ్వు వెళ్ళాలి. భార్యాభర్తలు కలిసిస్తేనే ఆ ప్రసాదానికి పవరు. స్వామియే
శరణమయ్యప్ప రండి.
శరణమయ్యప్ప.
వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి.
పదవే పద పద పదవే.
గజనీ మొహమ్మద్ భారతదేశం పదార్థాలు దందెక్కాను. గజనీ మొహమ్మద్ పదార్థాలు బా
రే సినిమాకి వెళ్తాను, వెళ్తావా?
వెళ్ళను, ఇప్పుడు వెళ్ళను కదా.
ఇందాక వెళ్తానన్నావు కదరా. ఆ తమ్ముడు, సినిమాలు చూడకపోతే జీవితంలో పైకి ఎలా వస్తావురా? ఇదిగో ఇదిగో తీసుకో, వెళ్ళు. నీకు దండం పెడతాను, వెళ్ళరా.
వీడికి ఇంట్లో ఏదో పని ఉండి నన్ను బయటికి పంపిస్తున్నాడు.
హారిక
అయ్యో ఏంటండి అలరి?
చెప్తాను కదా.
వదలండి ప్లీజ్. అయ్యో ఎవరో వచ్చారు, తెంచండి. వెళ్ళండి, వెళ్ళి చూడండి.
ఆగు ఆగు ఆగు, వస్తున్నా.
నమస్తే సార్.
నువ్వు ఇలాగా
అది సరే, పట్టపగలే తలుపేసుకున్నారటి.
ఆ రాత్రి పూట వేసుకోవడానికి కుదరక. అసలు నువ్వు ఎందుకు వచ్చా?